ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో బాలుడు కిడ్నాప్ కలకలం రేపింది. స్థానిక జడ్పీహెచ్ హైస్కూల్ నందు చదువుతున్న విద్యార్థి మధ్యాహ్న సమయంలో ఇంటికి వెళ్తూ ఉండగా రైల్వే ప్లాట్ఫారం చివర కొందరు గుర్తు తెలియని వ్యక్తులు బాలుడిని దగ్గరికి పిలిపించుకుని నోరు నొక్కి ఇంజెక్షన్ వేయడంతో బాలుడు ఒక్కసారిగా కేకలు వేసి తప్పించుకుని పారిపోయాడు. చుట్టుపక్కల ఉన్నవారు బాలుడిని రక్షించారు. బాలుని వివరాల ప్రకారం ఇంకా కొంతమంది పిల్లలు ఉన్నారని తెలుస్తోంది.
స్కూల్ నుంచి స్కూల్ నుంచి వస్తున్నా.
రోడ్డున వెళ్తుంటే పిలిచారు. చెప్పు. ఇంటికి వస్తున్నారు.
అక్కడ ఆగితే అక్కడ స్కూల్ నుంచి వస్తుంటే వాళ్ళు పిలిచారు.
హ్మ్. హ్మ్.
ఒక ఆయన బయటకు వచ్చి పిలిచాడు, అరే ఇటు రారా ఇది ఎత్తాలంటే నేను పోయి 5-6 మంది ఉన్నారు ఆడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంకుల్ వీళ్ళు అందరూ ఉన్నారు, వీళ్ళ చేత ఎత్తియండి అంటే ఇట్లా నోరు నడుము బట్టి లేపుకొని తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
అమ్మటే రెండు చేతులు పట్టుకొని కాళ్ళు మొత్తం పట్టుకొని అందరూ మిషన్ పెట్టి ఏదో తీశారు.
హ్మ్. ఆ!
చెయ్యి మొత్తం సుర్రు అన్నది.
ఆ!
తర్వాత ఈ పట్టుకున్నారు, నాలుగే లేపి నాకు ఇయ్యే లేపిస్తాను ఇట్లా ఆగితే సొక్క మొత్తం చింగింది.
హ్మ్. హ్మ్.
నేను తర్వాత వదిలేసారు
మళ్ళీ వదిలేసారు.
వాళ్ళే వదిలేసారు.
అందరూ.
ఎంతమంది వాళ్ళు మొత్తం?
7-6 మంది ఉన్నారు.
6, 7 మంది ఉన్నారు.
ఎస్ఐ గారు వచ్చారంట.
మొత్తం ఇట్లా పట్టుకున్నారు.
ఎస్ఐ గారు.
ఎస్ఐ గారు వస్తున్నారంట.